సార్ నమస్కారం సార్ అందరికీ. ఆ, నా పేరు బలరామ్ అండి. ఆ, ఈ four survey number four eighty seven bar one Mandigiri గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆ, ల్యాండ్ ఇష్యూ అండి. సో ఇది పూర్వీకుల ఆస్తి, అనువంశికమని ఉంది. అంటే దాదాపు ఒక మూడు నాలుగు తరా నాలుగు ఐదు తరాల నుంచి వస్తుందండి. నాలుగు ఐదు తరాల నుంచి వస్తుంది. అయితే ఇందులో హక్కుదారులు వచ్చేసి ఐదు మంది ఉన్నాము. ఆ, ఫ్యామిలీ సర్టిఫికేట్లో నలుగురు అన్నదమ్ములు, ఒక ఆ, చెల్లెలు. అంటే ఫస్ట్ మా నాన్న గొల్ల ఈరన్న, రెండో ఆయన గొల్ల చిన్నన్న, మూడో ఆయన ఉరుకుందు అని ఆయన ఆయన కొడుకు వచ్చాడు, కుమారుడు. ఆ, నాలుగో ఆయన ఇప్పుడు రామాంజనేయులు అని, ఆ తర్వాత ఇంకొక ఆమె గొల్ల హనుమంతమ్మ అని. వీళ్ళు ఐదు మంది హక్కుదారులు అండి. ఈ ఫోర్ ఎయిటీ సెవెన్ బార్ వన్లో ఉన్న సర్వే నెంబర్లో ఉన్న గ్రామ పంచాయతీ, మండిగిరి గ్రామ పంచాయతీకి సంబంధించిన ల్యాండ్కి. అయితే రీసెంట్గా ఇది చాలా సంవత్సరాల నుంచి మా అవ్వ పేరు మీదనే ఉంది. అంటే గొల్ల శివమ్మ, వైఫ్ ఆఫ్ గొల్ల శేషయ్య. రీసెంట్గా మార్చి సెవెంత్న మేము అడంగల్ చూస్తే ఆ, మా అవ్వ పేరు మీద నుంచి మా చిన్నాన్న ఆ, గొల్ల రామాంజనేయుల పేరున ట్రాన్స్ఫర్ అయిందండి. మాకు ఎవరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఈ హక్కుదారులు ఎవరికి కూడా నోటీస్ కూడా ఇవ్వలేదు. ఆ, సో ఆయనకి ఇలా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో మా అందరికీ కూడా న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి. ఆ, సో మేమేమో మేమేం కోరుకుంటున్నామంటే ఈ మండిగిరి గ్రామ పంచాయతీలో ఇలా ఫోర్ ఎయిటీ సెవెన్ బార్ వన్లో ఉన్న ఆ, ల్యాండ్కి సంబంధించి మా చిన్నాన్నకు ఒక్కడికే, మా హక్కుదారులందరికీ కాదని ఒక్కడికే ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి అది క్యాన్సిల్ చేయించాలని, తర్వాత మా హక్కుదారులందరూ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, ఆ, ఇది మరి వేరే ట్రాన్సాక్షన్స్ జరగకుండా వేరే వాళ్ళకి ఆ, అమ్మకుండా నిలుపుదల చేయాలని కలెక్టర్ గారికి ఆ, ఒక లెటర్ అర్జీ ఇవ్వడం జరిగింది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది అది?
ఆ, మూడు ఎకరాల నలభై నాలుగు సెంట్లు సార్.
ఇప్పుడు ఎంజాయ్మెంట్లో ఎవరున్నారు?
అంటే మా చిన్నాన్ననే ఉన్నాడండి, గొల్ల రామాంజనేయులు.
ఆయన పేరే? అంటే ఎంజాయ్మెంట్లో ఆయన ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు? మీరు
అంటే అవ్వ తాత
అంటే వా మా చిన్నాన్ననే చిన్నవాడు చిన్నవాడు కాబట్టి ఇంకా వాళ్ళనే అనుభవిస్తూ ఉన్నారు సార్ ఇప్పటి వరకు కూడా.
అనుభవంలో ఆయనే కంటిన్యూగా ఉన్నారు.
ఆ- ఆయనే కంటిన్యూగా ఉన్నాడు సార్.
ఆయన ఏం లేదు సార్, తాత అవ్వ పేరు మీద ఉంది. మొన్న రీసెంట్గా అవ్వ చనిపోయింది. అవ్వ చనిపోయిన తర్వాత టూ ఇయర్స్ అట్లే ఉంది. ఇది ఏంటంటే ఇది అన్న
ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేక లేక
ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు సార్.
ట్రాన్స్ఫర్
ఆయన కూడా ఇప్పుడు వారసత్వంగా వచ్చినట్టునే ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు.
చూపి
కానీ ఇక- ఇక్కడ క్లియర్గా ఉంది సార్, ఫ్యామిలీ సర్టిఫికేట్లో ఫైవ్ మెంబర్స్ ఉన్నాము. ఇక్కడ ఫ్యామిలీ సర్టిఫికేట్ కూడా చేయించుకున్నాం రీసెంట్గానే వన్ ఇయర్ బ్యాక్.
ఇస్తా అంటున్నాడు కానీ ఇవ్వడం.
ఈ ఫ్యామిలీ సర్టిఫికేట్ని కూడా క- బేఖాతరు చేసి తర్వాత ఆ, మాకు ఏ ఇంటిమేషన్ ఇవ్వకుండా ఏ, ఈయన ఒక్కడే ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగిందండి.
సంబంధిత అధికారి అంటే విఆర్ఓ కానీ ఆర్ఐ కానీ ఎంఆర్ఎం కానీ ఏమైనా కలిసినారా?
సంబంధిత అధికారి అంటే మండిగిరి గ్రామ పంచాయతీకి సంబంధించి బీటీ సురేష్ సార్. సార్ ఆ, కలిసినాం సార్.
కలిసినారా మీరు? ఏమన్నా మరి చేసిండేది ఎవరు?
ఆయనేనా?
ఎంఆర్ఓ సార్.
ఇంకా మండిగిరి గ్రామ పంచాయతీ విఆర్ఓ ఆయనే కదా సార్, ఆయనే చేసిండు సార్.
ఆయన చేసినారా?
సో మేము అడిగితే ఆయన మాట్లాడదాం మాట్లాడదామని ఇట్లే కాలయాపన చేస్తూ ఉన్నాడు సార్. మాకు ఏ పరిష్కారం దొరకలేదు ఇంతవరకు కూడా. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా మీరు కూడా వాళ్ళని ప్రశ్నించాలండి, ఇది ఏ విధంగా చేశారు, దీనికి హక్కుదారులు ఇంతమంది ఉన్నారు, ఒకరి పేరునే ఎలా ట్రాన్స్ఫర్ చేయించారని అడుగుతున్నాం సార్. సో దీన్ని వెంటనే రద్దు చేయాలి, వేరే ఎవరు కూడా దీన్ని కొనడానికి ముందుకు రాకూడదు, ఇలాంటి ఇష్యూలు తలదూర్చకూడదని కోరుకుంటున్నాం సార్. మేమంతా కూడా చాలామంది హక్కుదారులు ఉన్నాం సార్. మా నాన్న వాళ్ళు నలుగురు అయితే మేము వాళ్ళకి కుమారులు కుమార్తెలు అంతా దాదాపు ఒక థర్టీ మెంబర్స్ దాకా ఉన్నాం సార్.
ఐదు మంది సార్, ఐదు మందిలో నలుగురు.
కాబట్టి ఇలాంటి ఇష్యూలో ఉన్న ల్యాండ్ని ఎవరు కూడా కొనకూడదని విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
పేరు ఎవరైనా చెప్తారు మీరు?
నా పేరు జి బలరాం అండి. మా నాన్నగారు పెద్ద కొడుకు ఈరన్న, గొల్ల ఈరన్న. మేము మా నాన్నగారికి వారసులము. మా రెండో రెండో అన్న చిన్నాన్న.
ఒకసారి వాళ్ళు ఎవరైనా చెప్తారా?